Hi friends, welcome back to my channel. ఈరోజు chikudukaya fry చేస్తున్నాను చూడండి. ముందుగా నేను చిక్కుడుకాయలని వలిచి వాష్ చేసి కుక్కర్లో వేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించి ఆఫ్ చేసి పెట్టుకున్నాను. చూడండి, 3 విజిల్స్ వచ్చాయి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఒక గిన్నె తీసుకుని దాంట్లో వంపి పెట్టుకుంటాను చూడండి. ఇట్లాగా దీంట్లో నేను వంపేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బాండవ తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండవ పెట్టుకుంటున్నాను. ఇందులో 3 to 4 tablespoons oil వేసుకుంటున్నాను. ఇవి హీట్ ఎక్కింది చూసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం వంపి పెట్టుకుని ముక్కలు వేసుకుంటున్నాను. దీంట్లో సాల్ట్, పసుపు వేసి ఉడకపెట్టిన వీటిని ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. 50% అయితే కుక్ అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ కుక్ అయితే ఇది ఆల్మోస్ట్ అయిపోద్ది. ఆల్మోస్ట్ అయిపోయింది, ఫ్రై అయింది. ఇప్పుడు మనం దీంట్లోకి పప్పుల పొడి వేసుకుందాము. కారం, ఇది పప్పుల పొడి చూపిస్తాను.
పప్పుల పొడి వేసుకుంటాం. దీంతో మిరప్పొడి ఆల్రెడీ మిక్స్ చేసి కొట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.